ఏదైతే జరగకూడదో అదే కూటమిలో జరుగుతుందా? అధికారంలోకి వచ్చి ఏడాది పరిపాలన చూసిన ప్రజానీకంకు, రాజకీయ నాయకులకు అసలే సిసలైన కూటమి ఈ ఉద్దేశం బట్టబయలైందా? ఏదైతే చేయకూడదో మళ్ళీ అదే పనులు చేస్తూ చంద్రబాబు అడుగులు వేయడం వెనుక ఉద్దేశం ఏమిటి? ఇప్పుడు సర్వత్రా వినబడుతున్న మాటలు ఇవే. మళ్ళీ అమరావతి పునరాలోచన చేసి అమరావతి పునర్నిర్మాణం అంటూ మొదలెట్టిన చంద్రబాబు నాయుడు గారు అచ్చుగుద్దినట్టుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఏదైతే భారీ ఎత్తున స్కాములు, కుంభకోణాలు ఉన్నాయో అచ్చం వాటికి వంద రెట్లు అన్నట్టుగా అడుగులు వేస్తున్నందుకు తాజాగా ఢిల్లీ వేదికగా కేంద్ర పెద్దలు నిలదీసే కార్యక్రమం చేయబోతున్నారా? ఎస్, ఢిల్లీలో ఎన్డీఏ సర్కార్ ఇప్పుడు సంచలన అటాక్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే భారీ స్థాయిలో వ్యతిరేకత రావడం వెనుక ఉద్దేశాన్ని ఇప్పుడు కేంద్ర పెద్దలు నిలదీసే కార్యక్రమం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రతినిత్యం జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లే కార్యక్రమం చేయడం ఒకవైపు చేస్తూనే మరోవైపు అధికార దోపిడీకి పాల్పడుతున్న సంగతి కూడా ఇప్పుడు మెల్లిమెల్లిగా వైరల్ అవుతున్నాయి. ఇది రాను రాను పీక్స్కి చేరబోతున్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. మరి అదే కొనసాగితే రాబోయే కొద్ది కాలంలోనే చంద్రబాబు పతనానికి పెను శ్రీకారం చుట్టబోతుంది ysrcpparty. ముందస్తు జాగ్రత్తలో భాగంగా ఢిల్లీ పెద్దలు అలర్ట్ అవుతూనే ఉన్నారు. jagan జోలికి పోకండి అని నేరుగా అమిత్ షా లాంటి వాళ్ళే చెప్పినప్పటికీ ఇంకా జగన్ను అరెస్టు చేసేందుకు స్కెచ్లు గీస్తూ వైరల్ టాపిక్స్ను తెరపైకి తెచ్చి దేశం మొత్తం ఆకర్షించే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవి అటు తిరిగి ఇటు తిరిగి నష్టం ఎవరికి? అల్టిమేట్గా ఈ నష్టం andhra pradesh ప్రస్తుత ప్రభుత్వం, కూటమి సర్కార్కే. ఎవరైతే ఎక్కువ రెచ్చిపోతారో వాళ్లకు ప్రజలు గట్టి దెబ్బలు కొడుతున్నారు ఏపీలో. ఇది మొదటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. అరెస్టులు పెడితే, జైల్లో పెడితే, లేకపోతే ఇంకేదో చేస్తే ఏదో గొప్పగా పేరైతే రాదు, వాళ్ళకు రివర్స్ యుద్ధం జరుగుతుంది. మరి అలాంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తున్నారని ఏకంగా దేశ ప్రధాని అమిత్ షా, మోదీ లాంటి వాళ్ళు కూడా ఆగ్రహిస్తున్నారు. ఇందుకు మూలంగా రేపు ఢిల్లీకి చంద్రబాబు పర్యటన రాబోతుంది. కేంద్ర మంత్రులతో ముఖ్యమంత్రి హుటాహుటిన సమావేశం ఏర్పడడం వెనక ఇప్పుడు సంచలన లాజిక్ బయటకు వస్తుంది. రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశం ఏర్పాటయ్యింది. ఆ తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కేంద్ర మంత్రి అర్జున్ రామ్తో భేటీ కాబోతున్నారు చంద్రబాబు. అలాగే మధ్యాహ్నం రెండు గంటలకు అమిత్ షా గారితో నేరుగా చంద్రబాబు భేటీ ఉందట. andhra pradesh లో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి భర్తీ ఎంపికపై చర్చతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అనేక అంశాలపై కూడా లోతైన అధ్యయనం చేస్తారట ఇక్కడ.
రాజకీయంగా కూటమి సర్కార్ చేస్తున్న పనులు, తద్వారా ప్రజల్లో చులకన భావం ఏర్పడుతున్న విధి విధానాలపై అమిత్ షా ఆరా తీయబోతున్నట్టు తెలుస్తుంది. పవనం pawankalyan మౌనం ఉండడం, ఎప్పుడు ఎలాంటి రియాక్షన్ పవన్ నుంచి వస్తుందో కూటమి నేతలకి అర్థం కాకపోవడం వెనుక చాలా మతలబవుతుంది. ఓవైపున తెర వెనకాల కూటమి సంఖ్యాబలంలు మెల్లిమెల్లిగా తగ్గుతూ పోతుండడంతో అమిత్ షా లాంటి వాళ్ళు సైతం ఇప్పుడు ఆగ్రహిస్తున్నారు. chandrababu విధి విధానాలు వెంటనే మార్చుకోకపోతే నష్టం భారీగా వస్తుంది అన్న అంచనా కేంద్ర పెద్దలకు కూడా తెలిసిపోయింది. ఏదేమైనప్పటికీ కూడా రాబోయే కాలంలో chandrababuకు ఖచ్చితమైన పరీక్ష కేంద్రం నుంచి మొదలవుతుంది. కేంద్ర పెద్దలకు ఎప్పుడూ రాజకీయమే కావాలి. ఆ రాజకీయంలో రాణించలేనప్పుడు ఆ పార్టీతో వాళ్ళు ఉండేదానికి ఇష్టపడరు. కూటమిగా అనేక సందర్భాల్లో కలిశారు, అనేక సందర్భాల్లో గుడ్ బైలు చెప్పుకున్నారు. మరి ఇప్పుడు ఎన్ని రోజులు, ఎంతకాలం అన్నది కూడా సస్పెన్స్. ఏదేమైనా పవన్, chandrababu, మోదీ సర్కార్ల కూటమి సర్కార్ అట్టర్ ఫ్లాప్ అయిందనే దానికి అనేక ఉదాహరణలు కనబడుతున్నాయి కళ్ళ ముందు. సూపర్ సిక్స్ లాంటి హామీల ప్రకటనలు జోరుగా చేసిన వీళ్ళు తీరా అధికారంలోకి వచ్చినాక డబ్బులు లేవు, చేసే పరిస్థితి లేదు అని చేతులెత్తేశారు. అమరావతి పునర్నిర్మాణం అంటూ మళ్ళీ భారీ ఎత్తున దోచుకో పంచుకో అనే శ్రీకారానికి శ్రీకారం చుట్టేశారు ఈ ఫార్ములాలకు. ఇలా ప్రజల్లో చులకన భావం ఏర్పడుతున్నప్పుడు అధికారం అన్నది ఎలా వస్తుంది అనేటట్టుగా కూడా ఖచ్చితంగా ఆరాధిస్తున్నారు కేంద్ర పెద్దలు. రాబోయే కాలంలో రూట్ మ్యాప్ మార్చుకోకపోతే కుప్పకూలేది మనమే అంటూ కేంద్ర పెద్దలు గట్టిగానే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. jagan జోలికి ఈ పాటికి పోకుండా ఉండాలని, అనవసరమైన వాద్దాంతాలు, అనవసరమైన క్రిస్ క్రిప్టోసైజం పెంచకండని, అరెస్టులు చేస్తాము, jagan లోపల పెడతాము అన్న వార్తలను బయటికి ప్రచురించడంలో టీడీపీకి సంబంధించిన ముఖ్య నేతలు పాలుపంచుకోవడం కరెక్ట్ కాదంటూ కేంద్ర పెద్దలు కూడా గట్టిగానే బుద్ధి చెప్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో ఈ భేటీ తర్వాత. హుటాహుటిన chandrababu రేపు ఢిల్లీకి ప్రయాణమవుతున్నారు. మరి jagan దెబ్బకు ఢిల్లీలో పీటలు కదిలిపోతున్నాయంటే ఇందుకే కదా మరి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.